ఇది HF ఆవు ఉంది, నింపు నింపే కదా. ఎంత చెప్తాంటారన్నా?
1.10.
1,10,000. ఎన్ని ఇస్తుందా పూటకి?
పూటకి 24.
24, 12 12.
12 12.
పూటకు 12 12 ఇస్తుందంటున్నా. ఎన్నో ఈత?
3 5.
ఎన్ని పళ్ళతో ఉందినా?
6 పళ్ళు.
6 పళ్ళతో ఉంది. చూడండి ఫ్రెండ్, 6 పళ్ళతో ఉంటే పూటకి 12 12 ఇస్తుందంట. పొద్దుగైతే చూడండి, భారీగా అయితే ఉంది ఆవు. ఇది ఈ ఆవునా?
15 15.
15 ఇస్తుందా?
10 10.
పూటకు 10 ఇస్తుంది. ఇది నింపు కదా. ఎన్నో ఈత ఇది?
ఇది 2 5.
చూడండి ఫ్రెండ్, ఇది ఆ ఆవు పూటకు 10 ఇస్తుంది, రెండో ఈత. ఎంత చెప్తాను అన్న?
95.
95. చూడండి ఫ్రెండ్, 95,000 అంట. భారీగా అయితే ఉంది ఆవు. పొద్దుగైతే చూడండి, 95,000 ఇది పుంగనూరు. మీరు వారం వారం వస్తారేమన్నా ఇక్కడికి? ఉన్నాయి ఇంకా వాళ్ళ ఇంకా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయి.
యూట్యూబ్ చూడండి చూడండి ఫ్రెండ్, చూడండి ఫ్రెండ్, ఇది జెర్సీ ఆవు ఉంది, భారీగా అయితే ఉంది, నింపు. రైతుని అడిగి తెలుసునా? ఎంత చెప్తాండ అన్న?
96.
96నా? ఎన్నో ఈత?
2 6 పళ్ళు.
రెండు 6 పళ్ళతో ఉందినా? రెండో ఈత. ఎన్ని ఇస్తున్నా పూటకి?
12 ఇస్తుంది.
12 ఇస్తుంది. చూడండి ఫ్రెండ్, పూటకు 12 ఇస్తుందంట. పొద్దుగా అయితే చూడండి, భారీగా అయితే ఉంది ఆవు. ఇంకా ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయి.
ఉన్నాయా? మీ నెంబర్ ఏమన్నా చెప్తారా? ఫోన్ నెంబరు, మీ పేరు?
శంకరప్ప.
శంకరప్ప. నా నెంబర్ చెప్పండి నా.
9440 66 45 26.
9440 66 45 26. సో ఫ్రెండ్, ఇంకా దండిగా అంటే ఉన్నాయంట అన్న దగ్గర. కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి. పుంగనూరు సంతలో. నా ఈ ఊరేనా మీది? పుంగనూరేనా? చూడండి చూడండి ఫ్రెండ్, సరేనా. చూడండి ఫ్రెండ్, HF ఆవు నింపు ఉంది ఇక్కడ. రైతన్నా ఎంత చెప్తాడన్నా? నువ్వు చూడండి ఫ్రెండ్, ఈ HF ఆవు ఉంది. రైతు అడిగిందా ఎంత చెప్తాడన్నా? 1,10,000. ఎన్నో ఈత? ఎన్ని పనులతో ఉందినా? 6 పళ్ళతో. ఎన్ని ఇస్తున్నా పూటకి? 10. చూడండి ఫ్రెండ్, పూటకు 10 ఇస్తుందా? కితా బోలేసా? ఎంతనా? 1,10,000 అంట. చూడండి ఫ్రెండ్, భారీగా అయితే ఉంది ఆవు. నింపనా? ఎన్ని రోజుల్లో ఇంతుంది? 20 డేసా? చూడండి ఫ్రెండ్, 20 డేస్లో ఇంతుందంట. భారీగా అయితే ఉంది ఆవు. నడక చూడండి. ఇంకా ఉన్నాయన్నా? అది యా ఊరు మీది? ఏ ఊరు అంటే మీ నెంబర్ చెప్పండి. 958135135 6. చూడండి ఫ్రెండ్, ఇంకా ఆవులు అంతే దండిగా ఉంటాయంట. ఉప్పురేత మనసా ఇంకా ఉన్నాయంట. ఇన్నదైతే కాల్ చేయండి. ఇంకా దండిగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ అన్నవే అంట. ఇది ఏకతా ఇంకా?
1,05,000. 1.5.
చూడండి ఫ్రెండ్, ఇది 1,05,000 చెప్తున్నారు. ఎన్ని ఇస్తుంది పూటకి? ఇది 14 లీటర్లు ఇస్తుంట.
14 లీటర్ ఇచ్చింది.
చూడండి ఫ్రెండ్, పొద్దుగైతే చూడండి. ఇది కూడా నింపు. జెర్సీకి HF పోలీస్ అంట. చూడండి ఫ్రెండ్, భారీగా అయితే ఉంది ఆవు.
పొదుగు చూడండి, భారీగా అయితే ఉంది పుంగనూరు సంతలో. ఇదినా ఏమా ఇదేం చెప్తాడు?
ఈనిందన్న అది
ఈయనండి అవంట చూడండి ఫ్రెండ్. ఎంత చెప్తాను అన్న ఇది?
ఆడలేకేసింది. 1.15 చెప్తాను.
1.15 అంటే చూడండి ఫ్రెండ్, ఇది 1.15 అంట. ఎన్ని ఇస్తుందా పూటకి?
ఇప్పుడు 12 లీటర్లు ఉన్నాయి.
12 లీటర్లు ఇస్తుందంట చూడండి ఫ్రెండ్. భారీగా అయితే ఉంది.
ప్రజెంట్ ఉన్నాయి.
ప్రజెంట్ 12 లీటర్లు ఇస్తుందంట ఇది పుంగనూరు సంతలో అయితే. భారీగా అయితే ఉంది ఆవు. అన్నీ ఒక రైతువే అంట చూడండి. అది ఆయనదే చూడండి ఫ్రెండ్. ఇది జెర్సీ ఆవు ఉంది చూడండి. నడకైతే చూడండి. అన్న రైతు ఉన్నాడు. నా ఎంత చెప్తాను అన్న? ఎంత? 59. ఎన్ని ఇస్తుందా పూటకి? 7 6. ఎన్నో అవుతానా ఇది? రెండో అవుతా చూడండి ఫ్రెండ్, రెండో అవుతా 6-7 ఇస్తుందంట. ఎంత చెప్తానన్నా? 59,000 అంట చూడండి ఫ్రెండ్. పుంగనూరు సంతలో ఆవు అయితే భారీగా ఉంది. రెండో ఈత అంట. ఇంకా 10 రోజుల్లో ఇంత ఉంది చూడండి. చూడండి ఫ్రెండ్, ఈ జెర్సీ ఆవు ఉంది. అన్న ఎంత చెప్తాండారు అన్న? ఎంత చెప్తాండారు? 60,000. నింపా? ఎన్ని రోజులు ఉందన్న ఇంకా ఈయనకి? 20 రోజులు ఉందా? ఎన్ని ఇస్తుంది పూటకి? 7 7 8. చూడండి ఫ్రెండ్, ఈయనకి 8 రోజులు ఉందంట. నింపావు జెర్సీ పూటకి 6-7 ఇస్తుందంట. పొదుగు అయితే చూడండి, పొదుగు అయితే చూడండి, భారీగా అయితే ఉంది ఆవు పుంగనూరు సంతలో. ఈ ఆవు ఎంత?
అది 90,000.
90,000.
95,000.
యాది ఇది? చూడండి, జెర్సీ ఆల్ బ్లాక్ ఉంది. ఇది 90,000 అంట. ఎన్ని చేస్తుంది ఇది? నింపానా ఇది? ఈ ఆవు కూడా నింపే ఫ్రెండ్స్. ఇంకా 10 రోజుల్లో ఇంత ఉంది. ఎన్ని ఇస్తుంది పూటకి?
10
చూడండి మేడం, పూటకు 10 ఇస్తుందంట.
10 12 కొడుతుంది.
10-12 ఇస్తుందంట.
తొలసూరు పట్ట, తొలసూరు
ఫస్ట్ ఈత అంట చూడండి ఫ్రెండ్. భారీగా అయితే ఉంది. రైతులు అడిగాడు. నా ఎంత చెప్తానన్నా ఇది?
95.
ఎవరు మీది?
పాతూరు
పాతూరా. మీ పేరు?
పాండు.
పాండు. చూడండి ఫ్రెండ్, అన్న పేరు పాండు అంటే పాతూరు అంట. చూడండి, ఆవు అయితే భారీగా అయితే ఉంది. ఫస్ట్ ఈత అంట. 13 ఈత ఇస్తుందంట. 90,000 చెప్తాను రైటు పుంగనూరు సంతలో. మీ పేరు చెప్పనా? పాండు. నెంబర్ చెప్పనా?
810 69 72 580 0.
810697458580 అంటారు చూడండి ఫ్రెండ్. ఆవులు అయితే ఇంకా దండి ఉన్నాయంట. ఈ నెంబర్కి కాల్ అయితే చేయండి. ఇంకా మంచిగా అయితే ఉన్నాయి, భారీగా అయితే ఉన్నాయి. ఇంకా జెర్సీ అవి అయితే ఉంది ఇక్కడ. లేదండి నా ఏం చెప్తాను నువ్వు?
50,000.
55,000. ఎన్ని ఇస్తుంది పూటకి?
7 లీటర్.
7 లీటర్లు ఇస్తుందా? ఎవరు మీది? కుల్తూరా. మీ పేరు? మనీనా. ఎన్ని ఇస్తుంది పూటకి? 7 లీటర్లా. ఎన్నో ఈత?
రెండు
ఎన్ని పనులు ఉన్నాయి?
6 బండ్లు.
6 పనులు, రెండో ఈత. 50. ఎంత చెప్తున్నారు? 55,000 అంటే చూడండి. భారీగా అయితే ఉంది. నింపు ఎన్నో ఈత? రెండో ఈత అంటే చూడండి ఫ్రెండ్. ఇంకా 10 రోజుల్లో ఉంది. భారీగా అయితే ఉంది చూడండి. పొదుగు చూడండి.
నెంబర్ చెప్పండి. మీ ఏం పేరు మీ పేరు? మనీ. నా నెంబర్ చెప్పండి. 988594632324. చూడండి, ఇంకా దండిగా ఉన్నాయంట ఆవులు. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి, వాళ్ళు రెస్పాన్స్ ఇస్తారు పుంగనూరు సంతలో. చూడండి ఫ్రెండ్స్, ఇది HF ఆవు ఉంది, దూడ, నెల అయిందంట ఈయన, 9 లీటర్లు ఇస్తుందంట. చూడండి ఫ్రెండ్, 70,000 అంట. చూడండి, ఈ ఆవు ఈ దూడ రెండు పుంగనూరు సంతలో 10 ఇస్తుందంట. పొదుగు అయితే చూడండి, భారీగా అయితే ఉంది ఆవు పుంగనూరు సంతలో. చూడండి ఫ్రెండ్, HF ఆవు ఉంది, భారీగా అయితే ఉంది, హైట్ వెయిట్ సైజు. రైతుని అడిగి తెలుస్తున్నా. ఎంత చెప్తాడన్నా?
72.
72. ఎన్ని ఇస్తుంది పూటకి?
8 9.
8-9 ఇస్తుందా? ఎన్నో ఈత?
2.
రెండో ఈత. ఎన్ని పనులు ఉన్నాయినా?
6.
6 పనులు. చూడండి ఫ్రెండ్, 6 పళ్ళతో అయింది, రెండో ఈత, 9 లీటర్లు ఇస్తుందంట. చూడండి పొదుగు అయితే చూడండి, పుంగనూరు సంతలో భారీగా ఉంది. ఎంత చెప్తున్నా రేటు? 72. చూడండి ఫ్రెండ్, 72,000 అంట. భారీగా అయితే అయింది. నింపా? నింపు. చూడండి ఫ్రెండ్, నింపు HF ఆవు, 10 రోజుల్లో ఇంతుంది ఇది. చూడండి ఫ్రెండ్, భారీగా అయితే ఉంది HF ఆవు. రైతుని అడిగి తెలుసునా. ఎంత చెప్తాడన్నా? ఎంత చెప్తాంటారు? 85. నింపా? ఎన్ని రోజులు ఇంతుందా?
10 రోజులు.
10 రోజుల. ఎన్ని ఇస్తుంది పూటకి?
10 లీటర్లు.
10 లీటర్ల. ఎన్ని పళ్ళతో ఉందా? ఎన్ని పళ్ళతో ఉంది? 6 పళ్ళతో. ఎంత చెప్తాంటన్నా? 85,000. పూటకి ఎన్ని ఇస్తుందా?
10 10
10-10 లీటర్లు. చూడండి, పూటకు 10-10 లీటర్లు ఇస్తుందంట. పొదుగు అయితే చూడండి, భారీగా అయితే ఆవు నింపు. చూడండి, పుంగనూరు సంతలో భారీగా అయితే ఉంది. పొదుగు చూడండి. చూడండి ఫ్రెండ్, HF ఆవు ఉంది, అన్న తీసుకున్నారంట. ఎంత తీసుకుంటున్నా?
4.
4. ఎంత ఎన్ని ఇస్తుంది పూటకి?
పూటకి 8, 8.5.
8, 8.5 వస్తుందా? చూడండి, ఎంతకన్నా నా ఎంత తీసుకుంటారు? ఎంతకి?
55.
55,000 అంట. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్, HF ఆవు నింపు 55,000 అంట. పూటకి 8-9 ఇస్తుందంట. చూడండి పొదుగు చూడండి, భారీగా అయితే ఉంది. ఈ అన్న అంటే రైతు తీసుకునేది అది.